ఓం నమః శివాయ.
హరి ఓం. దీపారాధన ప్రతినిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేస్తాం. దీపం జ్యోతి పరబ్రహ్మ అని చెప్పనని ఆ దీపారాధనలో ఎంతో విశేషమైనటువంటి ప్రక్రియ ఉంది. చాలామందికి అనుమానం ఏంటంటే ఈ దీపారాధన చేసేటప్పుడు ఎటువంటి నూనెలు వాడాలి, ఎటువంటి నూనె వాడితే ఎటువంటి ఫలితాన్ని మనకి ఇస్తుంది. ఇక్కడ చాలామంది ఈ ప్రాథమిక మాధ్యమాల్లో ఏవో వేప నూనెలని అవని ఇవని చాలా చాలా చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనకి పూర్వం నుంచి మనకి చెప్పబడినది ఆద్య దీపము అంటాం. ఆద్యము అంటే నెయ్యి. ఈ నేతిలో కూడా ఆవు నేతినే వాడమన్నారండి. ఆవు నెయ్యే వాడాలి, గేదె నెయ్యి ఎక్కడా కూడా ఏ శాస్త్రంలోనూ కూడా చెప్పబడలేదు. ఈ ఆవు నెయ్యితో కనుక మనం ప్రతినిత్యము కూడా ఇంట్లో దీ దీపారాధన చేయటం మూలంగా సకలమైనటువంటి ఐశ్వర్యాలని కూడా ఇస్తుంది. అంతేకాకుండా ఆవు నెయ్యితో దీపారాధన చేయటం మూలంగా శాస్త్రంలో చెప్పబడినటువంటి గొప్ప విశేషం ఏమిటంటే, ఎక్కడైతే ఆవు నెయ్యి దీపం వెలుగుతుందో ఆ ప్రదేశమంతా కూడా ఆక్సిజన్ ప్రొడ్యూస్ అవుతుంది అని చెప్పి సైన్స్ చెప్తోంది. కాబట్టి మనం పీల్చుకునేటువంటి ఆక్సిజన్ మనకి సంపూర్ణంగా అందాలి అంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయటం మూలంగా ఆ దేవీ దేవతల యొక్క అనుగ్రహం పొందవచ్చు. అట్లాగే నువ్వుల నూనెతో కూడా ప్రతినిత్యము అందరూ కూడా దీపారాధన చేస్తూ ఉంటాం. ఈ నువ్వుల నూనెతో దీపారాధన చేయటం మూలంగా నువ్వులు అంటేనే మనం పాపభూయిష్టము అని చెప్పి అనుకున్నాం. నువ్వుల చేతికి కూడా తీసుకోకూడదు అని చెప్పి అనుకుంటున్నాం. అటువంటి నువ్వుల నూనెతో కనుక దీపారాధన చేయటం మూలంగా మనం చేసినటువంటి సకలమైనటువంటి పాపముల నుంచి విముక్తి కలగటమే కాకుండా మనకి శత్రువుల యొక్క బాధ నుంచి విముక్తి కలుగుతుంది. అంటే శత్రువుని జయం కలుగుతుంది. శత్రువుల మీద జయం కలగాలి అంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అట్లాగే చాలామంది ఈ రోజున విప్ప నూనెతోనూ కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేయవచ్చు. ఈ విప్ప నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయటం మూలంగా ఈ కొబ్బరి నూనెతో వ్యాపార స్థలాల్లో అంటే వ్యాపారం జరిగేటువంటి షాప్స్లో వాటిల్లో కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం మూలంగా ధనాకర్షణ పెరుగుతుంది. ఆ ధనం ఆకర్షించాలి, ధనం రావాలి అంటే ఆ విప్ప నూనెతో కానీ అట్లాగే కొబ్బరి నూనెతో కానీ ఈ దేవీ దేవతల దగ్గర దీపారాధన చేయటం మూలంగా ధనాకర్షణ కలుగుతుంది. అసలు దీపం ఎందుకు అంటే మనకి శంకర భగవత్పాదులు పంచాయతనము అని చెప్పి అన్నారు. అంటే విష్ణు, శక్తి, గాణాపత్య, సూర్య, శివ ఈ ఐదుగురు. ఈ పంచాయతనంలో ప్రధానంగా ఈ దీపస్వరూపంలో కార్తికేయుడు కృత్తికా కృత్తికా నక్షత్ర సంజాతి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దీపస్వరూపంగా పెడతాం.
ఎప్పుడైతే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంగా ఈ దీపాన్ని మనం దీపారాధనలో దేవతార్చనలో వెలిగిస్తూ ఉన్నామో ఆ కార్తికేయుని యొక్క అనుగ్రహం వలన మన యొక్క గృహమంతా కూడా వృద్ధి చెందుతుంది. ఏ రకంగా? ఐశ్వర్యంగా, అట్లాగే మానసికంగా, ఆర్థికంగా ఇవన్నీ కూడా వృద్ధి చెందాలి అంటే ప్రతి ఇంట్లో కూడా దీపారాధన చేయాలి. అట్లాగే శాస్త్రాల్లో చెప్పబడింది ఏంటంటే ఏ గృహంలోనైతే దీపము లేదో, అంటే దీపం పెట్టలేదో, ఆ దీపం పెట్టని ఇంటిలో మంచినీళ్ళు కూడా తాగకూడదు అని చెప్పి శాస్త్రవచనం. అంటే దీపం లేని గృహం శ్మశానంతో సమానము సమానము అని చెప్పని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏమండి, దీపం లేనటువంటి గృహం ఏదైతే ఉన్నదో అది రుద్రభూమి, శ్మశానంతో సమానం. కాబట్టి ప్రతి నిత్యము కూడా ఇంట్లో చక్కగా శుచిగా శుభ్రతగా మీరు ఏ యొక్క తైలాన్ని ఏ యొక్క దీన్ని తీసుకుంటారో ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ ఆ దీపారాధన చేయటం మూలంగా ఆయా తైలాలను ఇచ్చేటువంటి ఫలితాలని, ఆ దేవీ దేవత ఇచ్చేటువంటి ఫలితాన్ని సంపూర్ణంగా పొంది ఈ దీపాన్నే మనం పరంజ్యోతిగా మనం భావన చేయటం మూలంగా ఆ దీపం ఎట్లయితే ఆ అంగుల రూపంలో ఉంటుందో ఆ వేదాల్లో చెప్పబడినట్టుగా హృదయ కమలంలో ఉండేటువంటి ఆ పరమాత్మని కూడా జ్యోతి రూపంలోనే మనం దర్శనం చేసుకుని సత్ఫలితాన్ని పొందవలసిందిగా కోరుతున్నా.